దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ఈ యొక్క దినాన్ని దేవునితో ప్రారంభం చేశారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ఈరోజు ఆదివారం ఎంతమంది మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు? ఈరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మందిరానికి వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయండి. దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకోండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా నాయన మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1వ వచనం మనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు మిమ్ములను నన్ను కూడా దేవుడు హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నారు. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే, జనము కంటే దేవుడు మనలను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఈరోజు ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా దీవించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి స్థానములో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఏదైతే దేవుడు ఆశపడుతున్నారో ఆ యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడు ఖచ్చితంగా ఆ యొక్క హెచ్చు లేకపోతే ఆ ఆశీర్వాదం మనకిచ్చే దేవుడుగానే ఉంటున్నాడు. అయితే ఎప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు, ఎప్పుడు ఆయన మనల్ని దీవిస్తాడు అంటే ఆ పై భాగంలో దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల. ఇక్కడ ఈరోజు మనము హెచ్చింపబడాలి, దీవించబడాలి అంటే దేవుడు ఒక కండిషన్ పెడుతూ ఉన్నారు. ఎవరైతే ఆయన మాటను శ్రద్ధగా వింటారో, ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని మాటకు విధేయత చూపిస్తారో, దేవుని బిడ్డలారా, వినడం మాత్రమే కాదు, ఎవరైతే నడుచుకుంటారో. చాలా సమయాలలో మనం వింటాం, దేవుని మాటలు మనం వింటాం, ఆలకిస్తాం, కానీ ఆచరణలో తీసుకురావడానికి చాలా కష్టంగా ఉంటుంది. దాని ప్రకారం నడుచుకోవడం చాలా కష్టం. దేవుడు ఏదైతే ఆశపడుతున్నారో మన నుండి, దాని ప్రకారం జీవించడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. కానీ వాక్యం చెప్తూ ఉంది, ఎప్పుడైతే దేవుని మాట మనం శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకుంటామో అప్పుడు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని మాటలు మనం వింటున్నాం, కానీ వాక్యానుసారమైనటువంటి జీవితము మనలో ఉన్నదా? వాక్యానుసారమైనటువంటి జీవితము మనలో ఉన్నప్పుడు, దేవుడు ఆశించినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే దేవుడు, హెచ్చించే దేవుడుగా ఆయన ఉంచాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందిని దేవుడు హెచ్చించాడు, ఆశీర్వదించాడు. అందులో ప్రాముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి అబ్రహాము. అబ్రహాము దేవుని మాట విన్నాడు. దేవుడు అన్నాడు, నీ యొక్క జనమును, నీ స్థలమును, నీ యొక్క ఆస్తిని సమస్తమును విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళిపో అన్నాడు. దేవుని మాట వినడము మాత్రమే కాదు, కానీ అబ్రహాము దాని ప్రకారము జీవించాడండి. దేవుడు ఆశించినట్లుగా అబ్రహాము బ్రతికాడు. దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని అనుసరించాడు. తన కష్టములో, తన బాధలు, తన ఇబ్బందిలో దేవుణ్ణి అనుసరించాడు. నీకున్నటువంటి ఒకే ఒక కుమారుడు నాకు బలివ్వు అని సెలవిచ్చినప్పుడు కూడా అబ్రహాము దేవుని మాటకు లోబడి దేవుని మాటను అనుసరించాడు. అందుకే అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. విశ్వాసులకు తండ్రిగా దేవుడు అతనిని ఉంచాడు. ఉన్నతమైన స్థానములో అన్ని విషయాలలో అబ్రహామును దేవుడు దీవించి ఆస్వాదించి ఉన్నతమైన స్థానములో దేవుడు ఉంచాడు. ఈరోజు మనము కూడా దీవించబడాలి అంటే, మనము కూడా ఆస్వాదింపబడాలి అంటే దేవుని మాటను శ్రద్ధగా వినాలి, దాని ప్రకారము అనుసరించి మనం నడుచుకోవాలి. దానియేలును దేవుడు హెచ్చించాడు, యోసేపును దేవుడు హెచ్చించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా హెచ్చించాలని దేవుడు ఆశపడుతున్నారు. అయితే దేవుని మాట వినగలుగుతున్నామా? దేవుని మార్గంలో నడవగలుగుతున్నామా? అలాగ చేస్తే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. సమస్త జనముల కంటే మమ్మలను హెచ్చించే దేవుడుగా, ఆశీర్వదించే దేవుడుగా, ఉన్నతమైన స్థానంలో ఉంచే దేవుడిగా మమ్మల్ని ఉంచుతానని వాగ్దానం ఇచ్చారు. నైనా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి తండ్రి నీ కృపలో భద్రపరచమని, దేనికోసమైతే ఈరోజు విజ్ఞాపన చేసి ఈ ప్రార్థనలో ఏకీభవించున్నారు వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.